అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటండి మరీ చిత్రంగా మాట్లాడతారు? మీ చెల్లెలు మూడేళ్లకొచ్చిందని వెయ్యి రూపాయలు పెట్టి చీర అక్కడ కొనివ్వగలం? మనకున్న దాంట్లోనే ఒక చీర రవిక తెచ్చి పెడదాం అన్న భార్య మాటలకు, అది కాదు వసంత, రాధికేమైనా ప్రతి పండక్కి వస్తుందా ఏమిటి? వచ్చి కూడా రెండేళ్లు దాటింది. మనకా డబ్బు సర్దుబాటు కాని ఇబ్బందులేం లేవు. వెయ్యి రూపాయలు ఇస్తే ఏం పోయింది? పైగా తానే పిల్లలిద్దరికీ ఏదో గిఫ్ట్ల కింద తెచ్చిందాయే అన్నాడు రాజారాం. రాజారాం అరగంట నుంచి భార్యతో పోరుతున్నాడు. ఆరు రోజుల క్రితం ఆఖరు చెల్లెలు మద్రాసు నుంచి వచ్చింది. ఆమె రెండు రోజుల్లో వెళ్ళిపోతానని చెప్పింది. పండక్కొచ్చిన చెల్లెలకి వెయ్యి రూపాయలతో చీర కొనివ్వాలని. అసలు అతనికి చెల్లెలకి బావగారికి బట్టలు కొనివ్వాలనుంది. చెల్లెలు రాధిక ఎప్పుడో కానీ రాదు. ఏ పండక్కి రావడం లేదని రాజారాం నిష్ఠూరంగా ఉత్తరం రాసేసరికి రాధికని పంపాడు ఆమె భర్త. ఎప్పుడో కాని రాని చెల్లెల్ని అపురూపంగా చూసి బట్టలు పెట్టి పంపాలనుకుంటుంటే భార్య దాన్ని పన్నిచ్చేటట్టు లేదు. ఆ ఏం తెచ్చిందిలేండి, పాతికో పరకో పెట్టి ఫుట్పాత్ మీద కొన్న పర్సు నాకును బాబికాడికేమో జర్కిను. అదైనా ఎంత గీచిగీచి బేరమాడుంటుందో నాకు తెలీదా? మీకేమీ తేనే లేదాయే. అయ్యో, మూడేళ్ళయింది అన్నగారింటికి వెళ్ళి, ఇంత విలువలేని వస్తువులు ఎలా పట్టుకెళ్ళను అనైనా అనుకోలేదు కాబోలు సాగదీసింది వసంత. దానిబ్బందులు దానివి. అత్తమామలతో ఆడబిడ్డలతో దాని సంసారం ఎంత పెద్దదో మనకు తెలీదా వసంత? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారన్న మాటే గాని ఆ మద్రాసు పట్నంలో ఏ మూలకవి? అయినా సరే మన కోసం అది మాత్రం డబ్బు వెచ్చించి తేవడమే గొప్ప. ఈ ప్రయాణం పేరుతో దానికి ఏడెనిమిది వందలు అయ్యుంటాయి కదా నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు రాజారాం. అయ్యుంటే ఖర్చు చేసిందంతా ఇస్తారా ఏమిటి? ఇంకా ఫస్ట్ తారీఖు రావడానికి వారం రోజులు గడవాలి. పిల్లల ఫీజులు, ఇంటద్దె, పాలు, కిరాణా, మన ఖర్చులకి మాత్రం జీతం సరిపోతుందా? మనకిక్కడేం ధనరాశులు మూలగడం లేదు. అయినా పెట్టొద్దండం లేదుగా, మనకు కలిగిన దాంట్లో పెడదాం అంటున్నాగా విసుగ్గా అనేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది వసంత. ఇక వాదించడం అనవసరం అన్నట్లు తల పట్టుకున్నాడు రాజారాం. ఏం ఆడవాళ్ళో ఏమిటో అర్థం కారు. రెండు నెలల క్రితం అక్కగారమ్మాయి పెళ్ళంటూ వేలకి వేలు పోసి చీరలు కొనుక్కుంది. వారం రోజుల క్రితం ఆ వధూవరులిద్దరినీ తీసుకొచ్చి వెయ్యిన్నర పెట్టి బట్టలు పెట్టింది.
పెళ్ళికి పెళ్ళికి వదిలించింది. ఇప్పుడు ఆడబడుచొస్తే ఖర్చులు కలిగుండడాల గురించి మాట్లాడుతుంది. ఏం తెచ్చిందిలే మహా అంటుంది. వారం రోజుల క్రితం లేని పిల్లల ఫీజులు, ఇంటద్దె ఇప్పుడెలా వచ్చాయో మరి అర్థం కాలేదు రాజారాంకి. మూడోనాడు రాధిక ప్రయాణమవుతుంటే కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి చీర రవిక ఆడబడుచు చేతికిచ్చి, ఈ మధ్యకాలంలో నువ్వు రానే లేదని ఎనిమిది వందలైనా పెట్టి చీర పెట్టాలని మీ అన్నయ్య చాలా అనుకున్నారు. సమయానికి డబ్బు చేతికి అందలేదు. అందులోనూ ఈ నెలలో ఖర్చులు ఒకటి అధికంగా ఉన్నాయి. పేరుకి పదివేల జీతమే కానీ చేతికొచ్చేదెంత? అదైనా ఈ రోజుల్లో ఏ మూలకనవి? మరోసారి పెడదాంలేండి, మీరు బాధపడకండి అన్నాక మీ అన్నయ్య కుదుట పడ్డారు అంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. భార్య సన్నాయి నొక్కుల్ని చూస్తూ మౌనం వహించాడు రాజారాం. వదినగారిచ్చిన చీర రవిక అభిమానంగా అందుకుంటూ, అయినా ఇప్పుడెందుకు వదినా చీరలవీను, చూసి చాలా రోజులైందని వచ్చాను గాని మీ అందరి మధ్య ఈ నాలుగు రోజులు గడపడమే చాలు నాకు అని వంగి వదినగారి కాళ్ళకి నమస్కరించింది రాధిక. చెల్లెల చేతిలో చీర చూడగానే రాజారాం మనసు చివుక్కుమంది. మహా అయితే మూడు వందల రూపాయలుంటుందా చీర. దాన్నే ఆనందంగా తీసుకొని అపురూపంగా కట్టుకొచ్చిన చెల్లెల్ని చూస్తే జాలి వేసింది అతనికి. చీర కట్టుకొచ్చి అన్నకాళ్ళకి నమస్కరించింది రాధిక. అత్తా, ఆటో వచ్చింది అంటూ వచ్చాడు బాబీ. రాధిక సూట్ కేసు, బ్యాగు ఆటోలో పెట్టారు పాప బాబీను. వదిన్తో పిల్లలతో చెప్పి ఆటో ఎక్కింది రాధిక. ట్రైన్ ఎక్కించి వస్తానని భార్యతో చెప్పి చెల్లెలతో ఆటో ఎక్కాడు రాజారాం. స్టేషన్కి వెళ్లే దారిలో ఆటో ఆపించి స్వీట్లు, పళ్ళు, పూలు కొన్నాడు రాజారాం చెల్లెల కోసం. ట్రైన్ కరెక్ట్ టైంకే వచ్చింది. రాధిక సీటు చూసుకొని కూర్చున్నాక, బావగారు కూడా వస్తే బావుండేదమ్మా అంటూ పర్సులో నుండి రెండు వేల రూపాయలు తీసి రాధికకిస్తూ, బావగారిని బట్టలు కొనుక్కోమని రాధిక, అలాగే నువ్వు కూడా పుట్టినరోజుకి ఒక చీర తీసుకో అన్నాడు రాజారాం. ఎందుకన్నయ్యా, నాకు చీర పెట్టావు బాగుంది, ఆయనకి ఎందుకు మళ్ళీ, పైగా నాకు ఇంకో చీర, ఇదే ఎక్కువ వారిస్తూ అంది రాధిక. అదేమిటి రాధిక, బావగారు వస్తే బట్టలు పెట్టవా ఏమిటి, రాకపోతే మాత్రం పెళ్ళయ్యాక మీరు వచ్చిందే తక్కువ అంటూ బలవంతాన చెల్లెలు చేతిలో పెట్టాడు సొమ్ముని రాజారాం. రాధిక ఇక కాదనలేకపోయింది. ట్రైన్ కదిలే వరకు ఉండి బయటకొచ్చాడు రాజారాం. చెల్లెలికి తాను అనుకున్నట్లుగా బట్టలకి డబ్బు ఇవ్వగలిగాను అన్న సంతృప్తి మిగిలింది అతనికి. చెల్లెలికి డబ్బిచ్చినట్టుగా భార్యకు తెలియనివ్వకూడదు అన్న నిర్ణయమూ మిగిలింది.
ఈ చీర ఎప్పుడు కొనుక్కున్నా వదినా? బాగుంది. చాకలి తెచ్చిన చీరల్ని బీరువాలో సర్దుకుంటున్న వదింతో పై అరలో ఉన్న కొత్త చీరని చూపిస్తూ అడిగింది వసంత. గొర్రెతోక బెత్తడన్నట్లు కొనుక్కోవడం కూడానా మీ అన్న సంపాదనతో? ఆ మధ్య మా అక్కయ్య వాళ్ళింటికి వెళితే నాలుగు వందలు ఇచ్చింది. దాంట్లో మరో రెండు వందలు వేసుకొన్నాను. ఆ రెండు వందలు కూడా పక్కింటావిడ దగ్గర అప్పే అంది వసంత వదిన సరళ సాగదీసి తాను చీర కొన్న వైనం చెబుతూ. వసంతకి ఒంటికి కారం రాసుకున్నట్లయింది. అన్న సంపాదన తానెరగందేం కాదు. వకీలుగా రెండు చేతులా ఆర్జిస్తున్నాడు. పైగా ఏడాదికి నలభై యాభై కాటాల ధాన్యం చేతికొస్తుంది. పెసలు మినువులు పంట సరే సరి. ఎంత లేదన్నా ప్రతి శ్రావణ శుక్రవారానికి రెండు కాసుల బంగారం కొంటాడు అన్నయ్య. రెండు నెలలకొకసారి వెంకటగిరి నుండి చీరలు తెచ్చే వ్యాపారి దగ్గర కనీసం రెండు చీరలన్నా కొంటుందని తల్లి నిన్న మాటల సందర్భంలో చెప్పనే చెప్పింది. పైగా వదిన కొద్దో గొప్ప వడ్డీ వ్యాపారం చేస్తుందని అందరికీ తెలిసిన రహస్యం. అయినా సరే బేదరుపులు అరుస్తూనే ఉంటుంది. ఏమిటో మరి. వేసవి సెలవులకి అన్నయ్య రమ్మని రాస్తే పిల్లలిద్దరితో వచ్చింది వసంత. రాజారాం సెలవులు లేవంటూ రాలేదు. వసంత వచ్చి రెండు వారాలు దాటింది. ఇంకో రెండు రోజుల్లో తిరుగు ప్రయాణం పెట్టుకుంది. ఆ విషయమే అదే ఊళ్ళో ఉన్న చిన్నాన్నకి పిన్నికి చెప్పి రావాలని బయలుదేరి వెళ్ళిందా పూట పిల్లలతో సహా. పిచ్చాపాటి మాట్లాడుతుంటే భోజనాల వేళ అయ్యింది. అప్పటికే పిన్ని అన్నయ్య ఇంటికి కబురు చేసింది వసంత అక్కడే భోజనం చేస్తుందని. అక్కడే భోజనం కానిచ్చి కాసేపు అక్కడే నిద్రపోయి సాయంత్రం వేళకి ఇల్లు చేరిన వసంతకి అనుకోకుండా సరళ పక్కింటి పిన్నిగారి దగ్గర తన బాధనంతా వెళ్ళబోసుకోవడం వినిపించింది. మా ఆడపడుచుంది పిన్ని, వచ్చి రెండు వారాలయ్యింది కదా, సోమవారం వెళతానంటుంది. మా అత్తగారు కూతురు వచ్చిందని ఏదో ఒక పిండి వంట చేయమంటారు. ఎలా కుదురుతుంది చెప్పండి? ధరలు అసలే మండిపోతున్నాయాయే. అయినా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. నా ఒక్క చేతి మీద ఈ పనంతా జరగాలి. మీ అబ్బాయికి ఇవేవీ పట్టవు. టైము టైము అంటూ ఒకటే పరుగులు ఉరకలును. అక్కడ ఎలాగూ నువ్వే చేసుకుంటావుగా అని మా అత్తగారు మా ఆడపడుచుని ఇటు పుల్ల అటు తీసివేయనివ్వరు. అలాగైతే కష్టమే సానుభూతిగా అంది పిన్ని. ఇంకా వినండి మరి, అత్తగారు పిల్లలకి ఆవిడికి రెండు వేలైనా ఇవ్వాలంటారు ఇప్పుడు బట్టలకి. ఎలా కుదురుతుంది చెప్పండి? మీరు చూస్తూనే ఉన్నారుగా మా ఖర్చులు. ఎప్పుడూ ఏవో ఖర్చులు. రాబడి ఉన్నా ఏ మూలకవి ఈ ధరవరలతో. మా ఆడపడుచుకో రెండు వందలు, పిల్లలిద్దరికీ చెరో వంద ఇద్దామంటున్నారాయన. పెట్టాలనున్నా సాగొద్దు. ఇలా సాగుతున్న సరళ వాగ్దాటికి ఆనకట్ట పడింది పాలేరు పిలవడంతో.
సంభాషణంతా విన్న వసంత ముఖం వివర్ణమైంది. వదిన దగ్గరికి వెళ్ళి నాలుగు దులిపేద్దామా అనిపించింది ఒక్క క్షణం. బలవంతాన నొక్కి పెట్టుకుని ముభావంగా రెండు రోజులు గడిపేసి మూడో రోజు బస్సెక్కేసింది వసంత పిల్లలతో. వచ్చేస్తుంటే వదిన తన చేతుల్లో పెట్టిన చీరను తీసుకొని పెట్టెలో పెట్టుకుంటూ, కట్టుకుంటే ప్రయాణంలో నలిగిపోతుందిలే వదిన, అసలే అన్నయ్య అంతంత సంపాదనతో కొన్నది కదా అంది ఉక్రోషంగా. విన్నట్టే ఉండిపోయింది సరళ. చూశారా మా వదిన ఎలాంటి చీర పెట్టిందో, రెండు వందలైనా ఉంటుందో లేదో. పిల్లలిద్దరికీ చెరో వంద ఇచ్చారు. ఈ రోజుల్లో వందకేం వస్తాయి? వాళ్ళకి ఎలా ఇచ్చినా నాకన్నా మంచి చీర పెట్టొచ్చు కదా. నాలుగైదు చీరలు మంచి ఖరీదువే, కొత్త ఉన్నాయి, అందులోదొకటి తెచ్చిపెట్టు సరళ అంటూ అమ్మ అంటున్నా వినిపించుకుంటేనా? దగ్గరదైతే మాత్రం అన్నయ్యకి అమ్మకి పెట్టాలనుంటే మాత్రం పెట్టనిస్తుందా? మళ్ళీ పక్కింటి పిన్నిగారితో ఎంత గోల పెడుతూ చెబుతుందో, ఈ ఖర్చులతో ఎలాగండి వేగడం అంటూ. ఇల్లంతా శుభ్రం చేసుకుంటూనే అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన భర్తతో తన అక్కసంతా వెళ్ళబోసుకుంది వసంత. పోనీలే వసంత, ఏదో వాళ్ళు కలిగి ఉన్నంతలో పెట్టారు, వాళ్ళ ఖర్చులు వాళ్లకుంటాయిగా. రాధిక వెళ్ళేటప్పుడు భార్య ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చింది రాజారాంకి. ఆ ఏమిటండి ఖర్చులు, వాళ్ళు కొనుక్కునేటప్పుడు ఏ ఖర్చులు గుర్తుకురావు. ఆడపడుచులకి పెట్టాలంటేనే బాధంతాను. పుట్టింటి వాళ్ళకైతే సంతోషంగా పెడుతుంది. రోజు రోజు పెట్టమంటావా, నెలకొకటి పెట్టమంటావా? అవును, ఆడపడుచుకు పెట్టాలంటేనే బాధ అందరికీని. పెట్టే ప్రతి వదిన తాను ఒకరికి ఆడపడుచునేనని మర్చిపోతూ ఉంటుందేమో. నువ్వు ఒకరికి వదినవేగా, ఇది నీకు వర్తిస్తుంది వసంత. మీ అన్న వదిలిన అండమెందుకు? రాజారాం నవ్వుతూనే అంటించాడు. భర్త మాటలు చురుక్కుమనగా వసంత మరి మాట్లాడలేకపోయింది. విన్నారు కదండి, కథ పేరు వదిన ఒక ఆడపడుచే, రచించిన వారు కృష్ణ నివేదిత గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.